అలసిన మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ రెజిన్ చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాడు బాబాయ్ ఇన్నేళ్లు ఆయన కాయ కష్టం మీదే బ్రతికాను ఇంత వాడినయ్యాను నేను ఎంత పాపిస్తున్నాను రా బాబు ఈ ఊళ్ళో జరుగుతున్న అన్యాయాల్ని అక్రమాలను ఎదుర్కొంటూ అందరికీ అండగా ఉండి మీ బాబాయ్ దోషి అని నమ్మాను తప్పుడు సాక్ష్యం చెప్పి చేతులారా పంపించాను మళ్ళీ క్షమించమని అడిగితే తప్ప నాకు మనశ్శాంతి లేదురా దేవ్ బాబా ఎక్కడున్నాడు మా ఇంట్లోనే ఉన్నారు మావయ్య గారు ఎంతసేపు వచ్చి నీ గురించి గతంలో మా నాన్న చేసిన నేరాల గురించి అందుకు అన్యాయంగా దోషిని ముద్ర వేయించుకున్న మీ బాబాయ్ గురించి చెప్తున్నప్పుడే వచ్చాను హరి ఇంతకాలం నేను ఒక స్వార్థపరుడు కూతున్నది సిగ్గుపడేదాన్ని ఇప్పుడు ఒక హంతకుడు బిడ్డనని తెలిసి అవమానంతో బాధపడుతున్నాను నిజంగా నాకు మీలాంటి మంచి మనుషుల మధ్య నిలబడే అర్హత కూడా లేదు నువ్వు వెళ్ళిపోతా చూడమ్మా పద్మ పిచ్చి పిల్ల అవేం మాటలమ్మా మీ నాన్న చేసిన తప్పులకు నువ్వెందుకు బాధపడటం నువ్వు ఆయన రక్తం పంచుకు పుట్టావే గాని బుద్ధులు గుణాలు పంచుకోలేదుగా చెప్పను చెప్పి అయితే మర్యాదగా చెప్పు ఆ హరి ఎవడు లేదో చెప్పు ఆ హరి ఎవరో కాదురా నీ పాలిట ఎవడు ఆ బ్రహ్మనాయుడు కొడుకురా రుద్రయ ఆ మంచి ముహూర్తం వచ్చేసింది ఎప్పిస్తోలేదుకో వెళ్ళి అరిగాని కాల్చి పెట్ట కాల్చినట్టు అంటూ కాలుస్తాను వస్తాను

అదే మాట అవును నేను నీకు అన్యాయం చేశాను నీ జీవితంలో పద్నాలుగేళ్ళు కటకటాలు వెనక బండలాగ్యా గడిచిపోయేలా చేశాను రా తోడబుట్టిన వాళ్ళ ఎందుకు కూడా నీకు అన్యం చేశాను నన్ను క్షమించుకోరుకు నా నుటలా రాసి ఉంటే దానికి ఎవరేం చేస్తారన్నాయి నీ కళ్ళకు అనిపించిన నిజం నువ్వు చెప్పావు ఇందులో నీ తప్పే ఉంది అవును ఇంతకీ నీతో ఎవరు చెప్పారన్నాయా నేనే చెప్పాను బాబాయ్ అంతేకాదు మన ఇద్దరం కలిసి ఆ రాయుడు ఆట కట్టించడానికి ఎలాంటి ప్లాన్ వేశాం కూడా చెప్పాను అరే వీళ్ళకి నిజం తెలిసినట్టే నువ్వు ఎవరి వల్ల నిజం రాయుడు కూడా తెలిసిపోయింది ఎలా తెలుస్తుంది బాబాయ్ పట్నం నుంచి గిరి ముసలైన బంధించి తీసుకొచ్చాడు వాడి చేత నిజం చెప్పాడు ఎవరు ఇంతకు ముందే వచ్చాను వదిన ఒకనా అమృతం లాంటి నీ చేతి వంటి తిని ఎన్నో ఏళ్ళైంది ఆకలిగా ఉంది నువ్వు చెప్పేది నిజమా అవును బాబు నా కళ్ళారా అమ్మ రుద్రిగా నువ్వు నా మందు కుప్పి గంతులేస్తావురా సరే మీ అందరినీ కట్టగట్టి బాదం హల్వా బందర్ లడ్డు కాకినాడ కాజా కలిపి తినిపించేస్తా ఏంట రుద్రయ్య చలి ముద్ద తినేసి ఏనాడో సెలవు తీసుకోవాల్సింది నీ అన్నగారు కొడుకు ఊళ్ళోకి రుస్తుములా దిగి నాకే శత్రు వైపు అవి నువ్వు వెళ్ళినాడికి తప్పలం పెట్టేరా అని నిన్ను పంపితే ఆడు నువ్వు అందరూ ఏకమైపోయి నాకేదో ఎట్టేయాలని మీరు పప్పులో కాలేశారు నేను మొన్నే చెప్పాను కదా నా గురి తప్పదు అని అందుకే ఈ యాళ మీ అందరినీ పైకి పంపేయాలని తిరుమానించమైనది అరబ్బా ఇప్పుడే నీ గురించి అనుకుంటున్నావు నీకు నువ్వేళ్ళు మీ అందరూ ఇక్కడే ఉన్నారు అందరికీ కలిపి బతిపోయింది అని ఎత్తాను రాడు ఇంతకాలం అందరి చేత అన్ని తినిపించడానికి అలవాటు పడ్డ నీ చేత ఎండుగడి తినిపించడానికి నేను వచ్చింది రాయుడు నీ నిద్రించాలని మా మాస్టర్ని పొడిచి చంపింది నువ్వు నీ కొడుకు వల్ల నెల తప్పిన లక్ష్మి పీక నిలివి చంపింది నువ్వు నీ బండారం బయటపడుతున్నా భయంతో మా అమ్మమ్మను ఆంబోతో చంపించింది నువ్వు ఇన్నాళ్ళకి నువ్వు చేసే పాపాలకు రుజువులు నువ్వు చేసే నేరాలకి కాబట్టే దొరికాయి కాబట్టి రోజు ఎంత చూస్తా అవును

ఉలిమీసాలు అట్టుకుని ఉయ్యాలు వోగాలనుకుంటున్నావట్రా నాకు ఎదురు తిరిగినోడెవడో ప్రాణాలతో బయట పడలేదు మీ మేస్టర్ నా మాట లేదని ఈ చేత్తో నేనే పొడి చంపేశాను ఇప్పుడు ఏమంటావు ఏట్రా ఆ ఈరిగాడి కూతుర్ని స్వయంగా నా చేత్తో పీక పిసికే చెరులో బారేస్తాను ఏం చేస్తావు చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్తోటి తొక్కించి చంపించేసింది నేనే దానికి నువ్వు ఆంబూతిని చంపావు కానీ నా జోలికేం రాలేకపోయావు కదా ఇదిగా ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కానీ సట్టం కానీ ప్రజ కానీ ఏం మాటానికి ఏం లేదు అది ఊరు పద్ధతి ఇందాక నీకు మాట ఇచ్చాను చూడు మంచి భోజనాలు ఎడతామని నువ్వు దిగి నాకు మనశ్శాంతి తెలిస్తే వాళ్ళే వీళ్ళను రాళ్ళు పుచ్చుకొట్టి చంపేస్తారు ఏంటి తల్లి నువ్వు చెప్పే నాకే అర్థం కావట్లేదు హరి మంచివాడు కాదని నాకు ముందే తెలుసు అందుకే రహస్యంగా గమనిస్తుండేదాన్ని ఈ రుద్రయ్య వచ్చాక ఒక రోజు ఇద్దరు కలిసి ఎవరు లేరనుకొని కొన్ని నిజాలు మాట్లాడారు అవన్నీ రికార్డ్ చేశాను విను పుత్రే ఇంకా సిటీలో పోలీసులు నా కోసం గాలిస్తున్నారంటావా ఎంత గాలిస్తే మాత్రం వాళ్ళు నిన్నే పట్టుకోగలరా అయినా రేపు చేసిన పిల్లలను పేగడొక్కి చంపేకి ఎందుకు వదిలేసేవరా అందుకే అది నీ గురించి రిపోర్ట్ ఇచ్చింది అది కాదు బాబాయ్ అప్పటికే రెండు హత్యలు చేస్తున్నాను మళ్ళీ ఇంకో ప్రాణం తీయటం ఎందుకా అని ఊరుకున్నాను ఇంతకీ రాయుడు కూతురు వదిలేసేవా లేకపోతే ఓ పట్టు పట్టావా తొందరపడక బాబాయ్ మంచోళ్ళ నటించి ముందు ఈ ఊళ్ళో అమాయకపు మొగుళ్ళు తాలూకు పెళ్ళాలను సరి సమయం చూసి ఆ రాయుడి కూతురు కూడా ఓ పట్టు పడతాగా అమ్మ బ్రహ్మమ్మ కొడక నీ వెనకాల ఎంత పాపిస్టి చరిత్రందా అచ్చలు మానభంగాలు శాస్త్ర ప్రకారం వీడికి వెన్న తోబెట్టిన విద్యలు అన్నమాట ఎవరే నాన్న రేపు రచ్చబండ దగ్గరికి ఊరందరినీ రమ్మనండి ఈ నీచులు ఇద్దర్ని నిలబెట్టి ఈ టేప్ వినిపిస్తే చాలు వాళ్ళే వీళ్ళ దుమ్ము దులుపుతారు కరెక్ట్ ఉప్పు నా కూతుంది అనిపించుకున్నావమ్మా ఇవాళ లింగం పంతులు అయ్యా ఊళ్ళో పిల్ల మేక అందరినీ రచ్చబండ దగ్గరకు వచ్చేమని టౌ కొట్టించేయండి ఆ రుద్రయ్య గాని ఎరిగాన్ని బండి కట్టించి ఈసుకుని జనం దగ్గర తీసుకురండి ఊరు ఊరంతా మైక్ నెట్టేయండి స్పీకర్ పండుగ పండుగ అయిపోవాలి నడండి జా నా గ్రామ ప్రజలారా చక్కగా సల్లగా సాగిపోతున్న మన ఊళ్ళోకి ఈ అరిగాడనేవాడు పాములాగా వచ్చి ఇషాన్ని గక్కి ఊర్ని అల్లకల్లోలం చేసేసాడు అందుకే ఆడి చేత బాగా పొలవ తినిపించి మరీ గంటేసి అని ఊళ్ళో కానీ వెళ్ళిపోయినోడు ఆడు ఊరుకోలేదు పగబట్టిన పావులాగా మళ్ళీ తిరుగుళ్ళలోకి వచ్చాడు మరి పచ్చి తుర్ని పానకంలాగా తాగేసి ఆ రుద్రయ్య గారితో స్నేహం చేశాడు ఇద్దరు కలిపి ఊర్ని బూడిద చేసేయాలని ఓ ప్లాన్ వేసుకున్నారు మాట్లాడమేమో అయ్యా హరి రుద్రయ్య ఎన్ని నేరాలు ఘోరాలు ముందు బయట పెడుతున్నాం వీళ్ళ గురించి నిజం తెలిసాక శాస్త్ర ప్రకారం వీళ్ళని ఏం చేయాలో మీరే నిర్ణయించండి తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎన్ని పాపిస్టి పనులు చేశారో ఎన్ని లుచ్చా పనులు చేశారో వాళ్ళ మాటలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అవి ఇప్పుడు మీకు వినిపిస్తాం ఆ మాటలు విన్న తర్వాత ప్రజలైన మీరు మరి రాళ్లు పట్టుకుని రవ్వలడ్లే తినిపిస్తారో కర్రలట్టుకుని కార పూసే తినిపిస్తారో మీరే తెచ్చుకోండి అమ్మాయి పద్ద ఆ కనెక్షన్ లో వైల జాత అంటారెడీన పేపర్ వినిపించే ప్రతి మాట సినిమా పాటలా వీధి మారుమగిపోతుంది ఇక ఆలస్యం ఎందుకు నాకు ఎదురు తిరిగినోడు ఎవడో ప్రాణాలతో బయట పడలేదు నా మాట లేదని ఈ చేతితో నేనే ఫుడ్స్ అనిపిస్తాను ఆ ఈరిగారు కూతుర్ని స్వయంగా నా చేతో బిగ్ బిజినెస్ చేస్తాను ఏం చేస్తావు చీటికి మాటికి నోరెట్టు పడిపోయే మీ అమ్మమ్మని ఆంబోత్తో తొక్కించి సర్టి నేనే దానికి నువ్వు ఆంబోత్ని చంపావు కానీ నా జోలికేం రాలగిపోయావు కదా ఇక్కడ నేను నేరాలు చేసినా ఘోరాలు చేసినా న్యాయం కానీ ప్రేమ కానీ ఆ కలక్షన్లు కలక్షలు తీక్పారేసి అరిగడుతూ పడి దారుణాలకి ఈ పల్లె ప్రజలకు నువ్వు చేసిన అన్యాయాలకి వ్యక్తిగతంగా నాకు నా కుటుంబానికి నువ్వు చేసిన ద్రోహానికి నిన్న నరికి పోగులు పెట్టగలను కానీ నేను ఆ పని చెయ్యలేను ఎందుకంటే నేను చట్టానికి బద్ధుని ఈ పల్లెకొచ్చే ప్రతి ఆఫీసర్ ని నువ్వు ఏదో రకంగా నోరు మూయిస్తున్నామని తెలిసింది అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా నీ విషయం తెలుసుకోవడానికే నన్ను ఇక్కడికి పంపించింది బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా నిన్ను నీతో పాటు నీ పాపాలు పంచుకున్న ఈ దుర్మార్గుల్ని చట్టానికి అప్పగిస్తాను బాబు ఇప్పుడు నువ్వు అన్న ప్రతి మాట ఈ అదార్థమే నన్ను ఒప్పుకుంటాను మీరే శిక్ష చేసినా భరిస్తాను పద్మ బాబు రక్తాన్నే పంచుకు పుట్టిన మంచి తనం మానవత్వం కూడా పెంచుకుంది మా పద్మ దీనికి ఇక నువ్వే తోడుగా ఉండవు నీ సల్లతి మనస్తో నీ గుండె నిబ్బరంతో